బ్లాకులు తక్కువ పర్సంటేజ్ ఉన్నా కానీ వచ్చే హార్ట్ అటాక్కి అంటే ఏంటంటే heart attack with non obstructive coronary arteries, అంటే బ్లాకేజ్ అనేది లెస్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ కన్నా తక్కువగా ఉంటుంది. వీటికి ఏంటంటే ఎక్కువ పర్సెంట్ ఆఫ్ the కేసెస్లో మనం మెడిసిన్స్ ద్వారానే ఈ జబ్బుని మనం నయం చేయవచ్చు. మామూలు హార్ట్ అటాక్ కన్నా కూడా, బ్లాకులు ఉండి వచ్చే హార్ట్ అటాక్ కన్నా కూడా బ్లాకులు తక్కువ పర్సెంటేజ్లు ఉండి వచ్చే హార్ట్ అటాక్స్ అనేవి యూజువల్గా ప్రోగ్నోసిస్ బాగుంటుంది. అంటే ఏంటంటే మనకి బ్లాకులు ఉండి వచ్చే హార్ట్ అటాక్స్లో మనకి five to six percent mortality ఉంటే దీంట్లో మనకి త్రీ పర్సెంట్ మోర్టాలిటీ ఉంటుంది. అదేవిధంగా హాస్పిటలైజేషను మళ్ళీ రిపీట్ హార్ట్ అటాక్స్ కానీ వచ్చే రిస్క్ కూడా బ్లాకులు లేని పర్సెంట్ లేని కేసెస్లో మనకి వచ్చే రిస్క్ అనేది యూజువల్గా తక్కువగా ఉంటుంది. ఇక్కడ బేసిక్గా ఏంటంటే మనం ఈ యాంటీ ప్లేట్లెట్ ఏజెంట్స్ అనేది minimum six months to one year compulsory వాడాలి. తర్వాత కూడా ఎకోస్ప్రిన్ టాబ్లెట్ అనేది లైఫ్ లాంగ్ వాడాల్సి ఉంటుంది. ఎందుకు ఈ ఎకోస్ప్రిన్, క్లోపిడోగ్రిల్ టాబ్లెట్లు వాడాలి బ్లాకులు లేకపోయినా అంటే, బ్లాకులు లెస్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నా కానీ ఈ ప్లాక్, అథెరోస్క్లెరోటిక్ ప్లాక్ చిట్లిపోయి దాని మీద క్లాట్ ఫామ్ అయిపోయి మైక్రో ఎంబోలిజం ద్వారా మనకి ఇక్కడ హార్ట్ అటాక్ రావడం జరుగుతుంది. అంటే దీన్ని మనం ప్లాక్ ఎరోజన్ లేదా ప్లాక్ రప్చర్ అంటాం. ఈ plaque erosion, plaque rupture less than fifty percent blockages ఉన్నా కానీ మనం ఈ యాంటీ ప్లేట్లెట్స్ ఏజెంట్స్ అనేది కంపల్సరీ మనం వన్ ఇయర్ వాడి తర్వాత మనం సింగిల్ యాంటీప్లేట్లెట్ ఏజెంట్కి వస్తాం. ముందు రెండు డ్రగ్స్ వాడతాం, ఎకోస్ప్రిన్, క్లో క్లోపిడోగ్రిల్. దాన్ని మనం డ్యువల్ యాంటీప్లేట్లెట్ ఏజెంట్స్ అంటాం, డిఏపిటి అంటాం. తర్వాత వన్ ఇయర్ తర్వాత సింగిల్ యాంటీప్లేట్లెట్ వాడతాం, అంటే ఎకోస్ప్రిన్ అంటాం. అదేవిధంగా statins statins eighty M G atorvastatin వాడటం ద్వారా ఏమైందంటే మనకి అథెరోస్క్లెరోటిక్ ప్లాక్ అనేది స్టెబిలైజ్ అవుతుంది. అప్పుడు ఈ ప్లాక్ రప్చరు అయ్యే రిస్క్ అనేది తగ్గిపోతుంది. ముఖ్యంగా కాల్షియం ఛానల్ బ్లాకర్స్ అనేవి ఈ కరోనరీ వాసోస్పాజం వలన వచ్చే నాన్ అబ్స్ట్రక్టివ్ హార్ట్ అటాక్స్కి కాల్షియం ఛానల్ బ్లాకర్స్ డిల్టియాజైమ్ కానీ వెరపాములు కానీ వాడతాం. ఈవెన్ బీటా బ్లాకర్స్ అంటే మనందరం మెటోప్రొలాలు, బిసోప్రొలాలు ఈ డ్రగ్స్ వాడటం ద్వారా కూడా ప్లాక్ రప్చర్ అవ్వకుండా ఉంటుంది. అదేవిధంగా రానోజెక్స్, నైట్రేట్స్ ఇవన్నీ కూడా మనం ఈ హార్ట్ అటాక్ బ్లాకులు లేకుండా, బ్లాకులు తక్కువ పర్సంటేజ్లో ఉంటే వచ్చే హార్ట్ అటాక్కి మనం వాడే మెడిసిన్స్. యూజువల్గా స్టెంటింగ్ కానీ బైపాస్ సర్జరీ కానీ ఈ కేసులకు మనం ప్రిఫర్ చేయము, రొటీన్గా అయితే ప్రిఫర్ చేయము.